హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి కారంపూడికి దగ్గరలో ఉన్న శ్రీ సింగరుట్ల లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే ఈ ఆలయానికి వచ్చేసి మనకి కారంపూడి నుంచి నరసింగపాడు వెళ్ళే దారిలో అయితే దగ్గరలో అయితే ఉంది కారంపూడికి. ఇది వచ్చేసి ఈ యొక్క పల్నాడు జిల్లా కారంపూడి మండలం పేటసన్నేగండ్ల గ్రామానికి దగ్గరలో అయితే ఉంది ఈ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. అయితే ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే మనం కారంపూడిలో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికైతే రావచ్చు. ఏదైనా సొంత వెహికల్ ఉంటేనే ఇక్కడికి రాగలం. మామూలుగా అయితే ఇక్కడికి ఆటోలు కానీ బస్సెస్ కానీ ఇలాంటి రోడ్ ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. రోడ్ అయితే ఈ సిమెంట్ రోడ్ అయితే ఉంది ఆలయం దగ్గర దాకైతే. చూడండి, ఇటువంతా ఏంటంటే మనకి నల్లమల్ల ఫారెస్ట్ అంతా అయితే ఇది మనకు కనిపించేదంతా వచ్చేసి ఇదిగోండి, మనం ఆలయానికి దగ్గరలో వచ్చాము. ఇక్కడైతే ఈ మనకి ఆలయం అయితే మూసేసింది అని చెప్పారు. అయితే సరే మనం ఒకసారి అయితే వెళ్ళి చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇదిగోండి, ఇదంతా ఆలయ ప్రాంగణం మనకి కనిపిస్తుందంతా వచ్చేసి ఇదంతా. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి అయితే ఇదిగోండి ఈ చెట్టు ఇక్కడ ఆపేసి మనం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆగేసి ఇక్కడ నుంచి అయితే మనం ఒకసారి కనిపిస్తున్న ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం మనం పైకి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఏదో ఇంతకు ముందు అయితే ఏదో యజ్ఞాలు అలాంటివి జరిగినాయి అనుకుంటాను. సో తాటాకులతో అయితే పాక వేసింది. సో ఇక్కడి నుంచి మనం మెయిన్ ఆలయం దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాము. ఈ ఆలయ చరిత్ర గురించి కూడా ఒకసారి అక్కడ ఏదైనా స్థల పురాణం ఉంటే ఆ స్థల పురాణం చూసి అయితే ఒకసారి చెప్దాం. ఇదంతా వచ్చేసి అయితే ఇక్కడ ఏంటంటే కింద అయితే ఒక షెడ్ లాగా అయితే నిర్మించారు. ఇక్కడ ఏంటంటే ఈ స్వామివారికి బాగా మహాశివరాత్రిగా తొలి ఏకాదశి కావచ్చు, ముక్కోటి ఏకాదశి కావచ్చు, దసరా కానీ సంక్రాంతి, ఉగాది, అదేవిధంగా ప్రతి శనివారం ఈ ఆలయానికైతే భక్తులు విపరీతంగా అయితే తండోపతండాలుగా అయితే వస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనకు పైకి వచ్చేది ఇది. సో ఇక్కడ మన పక్కన ఇటు షెడ్ ఉంది, రేకుల షెడ్ అయితే కొత్తగా నిర్మిస్తున్నారు అది. ఇప్పుడు మనం వచ్చేసరికి అయితే ఎవరు లేరు ఇక్కడైతే. మేము దాదాపు సాయంత్రం 4:35 అయితే అయింది. సో అందుకని కావచ్చు. ఇదిగోండి, మనకి ఇక్కడైతే ఆ స్థల పురాణం గురించి అయితే ఉంది, ఒకసారి చూద్దాం. ఇక్కడ టైమింగ్స్ ఒకసారి ఎలా ఉన్నాయి అనేది. ఇదిగోండి, శ్రీ సింగరుట్ల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. అయితే ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి చూస్తే మనకి ఎలా ఉన్నాయంటే ఉదయం పూట 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా మాత్రమే ఈ ఆలయం అయితే ఉంటుందని చెప్పారు మనకి వచ్చేసి. మిగతా రోజులు శనివారం కావచ్చు, లేదా తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, దసరా, ఉగాది, సంక్రాంతి ఆ రోజుల్లో అయితే ఆ టైం అనేతో పనేం లేదు, ప్రతి మామూలుగా అయితే ఉంటారన్నారు సాయంత్రం దాకా. ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారి గురించి ఈ చిన్న ఆలయం అయితే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి చెప్పి ఇక్కడ ఈ స్థల పురాణాన్ని చూసుకుంటే మనకి పూర్వకాలంలో ముచుకుంద మహర్షి ఆయన వచ్చేసి గుత్తికొండ బిలం దగ్గర కూడా ఈ మహర్షి తపస్సు చేసి ఉన్న ఆనవాళ్ళు అయితే ఉన్నాయని చెప్పారు అక్కడ. ఇక్కడ కూడా ముచుకుంద మహర్షి తన యొక్క ఎవరైతే శిష్యులు ఉంటారో వారితో పాటు వచ్చి ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు అయితే ఇక్కడే ఉండి తపస్సు చేసుకొని అదేవిధంగా స్వామివారికి అయితే పూజా కార్యక్రమాలు అయితే కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడే ఉండి చేశారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణంలో అయితే ఉంది. ఈ మెయిన్ ఆలయం గర్భాలయం వచ్చేసి ఇది స్వామివారి గర్భాలయం. స్వామివారి ముందు ఉన్నది ధ్వజస్తంభం. ఎంత ఒక పెద్ద కొండ అండి, ఇదంతా కొండ మనకి చూడండి, ఇదంతా పెద్ద కొండరాయి. సో ఇదిగోండి, ఇది మెయిన్ స్వామివారి యొక్క గర్భాలయం. అయితే మనం వచ్చేసరికి మూసేసింది. సో ఒకసారి అయితే మామూలుగా అయితే మనం చూద్దాం. అసలు ఎవరైనా రావాలనుకున్న మనం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల లోపు అయితే ఈ ఆలయానికి అయితే రండి, ఇక్కడ స్వామివారిని దర్శించుకోండి. ఇదిగోండి, శనివారం రోజు అయితే సాయంత్రం దాకా అయితే ఉంటుంది. మిగతా పండగ రోజుల్లో కూడా సాయంత్రం దాకా కనిపించేది లక్ష్మీనరసింహ స్వామివారు. ఇక ఇక్కడి నుంచి మనం ఏంటంటే ఒకసారి కింద మనకి ఏదైతే మనకి ఆ దోణె ఉందో అది చూద్దాం. అంటే అది కోనేరు, చిన్న కొలంలాగా అయితే ఉంటుంది. ఆ కొలను అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడి నుంచి మెట్లు ఉన్నాయి. ఇదంతా ఏంటంటే ఆలయ ప్రాంగణం చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా సరే సాయంత్రం మనకి మామూలుగా పండగ దినాలలో కావచ్చు, లేదా మధ్యాహ్నం పూటైనా ఎవరైనా వస్తే ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి అయితే బాగానే ఉంది, వీలుగా అయితే వసతులు అయితే ఉన్నాయి. అదిగోండి, మనకి కింద కనిపిస్తుంది కదా దోనె, అదే కొలను అంటారు, అయితే దోనె అని ఉంది. ఇక్కడ ఏంటంటే మనం కిందకి వెళ్ళాక ఒకసారి ఇక్కడంతా చూడండి, అదంతా కొండరాయి. కానీ ఆ నీరు అనేవి మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పటికి ఎవరికి తెలియదు. చూడండి, నీటి శబ్దం అయితే బాగా వస్తుంది కింద నుంచి. అంటే ఎక్స్ట్రా వాటర్ అనేది అసలు ఆగకుండా అయితే వెళ్తూ ఉన్నాయి. అక్కడ మనకు కనిపిస్తుంది సరే, అక్కడి నుంచి అయితే మొత్తం వెళ్తూ ఉన్నాయి. ఇక్కడికి ఎవరైనా వచ్చిన వాళ్ళకి భక్తులకి స్నానాలు చేయడానికి కావచ్చు, లేదా మనం తాగునీరైనా కావచ్చు, అన్నిటికైతే ఈ నీరే వాడుతూ ఉంటారని చెప్పారు. ఒకసారి కిందకి వెళ్దాం. చూడండి, ఇదంతా వచ్చేసి ఒక పెద్ద కొండరాయి కనిపిస్తుందా? ఈ కొండరాయికి ఈ దోన కనిపిస్తుంది కదా, అది దోన. ఇక్కడ చూడండి, బకెట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా వచ్చిన ఇక్కడ కనిపిస్తుంది కదా లైన్ లాగా, అదేంటంటే మనకి ఇందులో ఉన్న వాటర్ ఏంటంటే ఎక్కువైనప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి ఆగకుండా. చూడండి, చాలా అంటే చాలా స్వచ్ఛంగా అయితే ఈ నీళ్ళు అయితే ఉన్నాయి. ఇదిగోండి, అన్నీ చాలా స్వచ్ఛంగా అయితే ఉన్నాయి ఈ నీరు. అయితే ఇదిగోండి, ఇక్కడి నుంచి అయితే ఎక్స్ట్రా వాటర్ అనేది ఇలా వెళ్తూ ఉన్నాయి. వర్షాకాలం అయితే ఇక్కడ చాలా అంటే చాలా నీరు ఉంటాయి. ఎప్పుడు మిగతా టైంలో 365 రోజులు ఇక్కడ నీరైతే ఉంటాయండి. ఎటువంటి పాచి పట్టడం కానీ లేదా ఎటువంటి విధమైన ఉండటం కానీ లేదు. చాలా అంటే చాలా స్వచ్ఛంగా నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ స్వామివారు ఇక్కడి నుంచి ఏంటంటే మనకి అక్కడ ఒక పైన అయితే స్వామివారి యొక్క గుడి అయితే కనిపిస్తుంది. అక్కడికి ఒకసారి వెళ్దాం మనం ఇటు నుంచే. అదేవిధంగా ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే తర్వాత ముచుకుంద మహర్షి అయితే కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ అర్చకత్వం చేసి, అంటే స్వామివారికి ధూపదీప నైవేద్యాలు కానీ పెట్టేసి ఇక్కడే ఉండేవారు. తరువాత తదనంతరం ఏంటంటే కాకతీయుల్లో ప్రతాపరుద్రుని రాజుగారికి ఈ యొక్క విషయం అయితే తెలిసిందంట. ఇక్కడ స్వామివారి గురించి మహిమల గురించి తెలిసి ఆయన ఇక్కడికి వచ్చి స్వామివారిని అయితే దర్శించుకున్నారంట. దర్శించుకున్న తర్వాత అప్పటి నుంచి ఇంకా స్వామివారికి ఇప్పటి వరకు ధూపదీప నైవేద్యాలు కావచ్చు అన్నీ సమకూరుతూనే ఉన్నాయంట. అప్పుడు ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం కావచ్చు ప్రతిదీ అయితే వారు చేశారంట. తర్వాత వచ్చేసి ఈ యొక్క స్వామివారికి అయితే దాదాపు 4000 ఎకరాల దాకా అయితే మాన్యం ఉందనే ఈ యొక్క చరిత్రలో అయితే మనకు ఉంది. అక్కడ ఉన్న స్థల పురాణంలో అయితే మేమేం చేసామంటే అటు మనం ముందు నుంచి రావాల్సింది, అక్కడ నుంచి మెట్ల మార్గం అయితే ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఇక్కడి నుంచి కొద్దిగా దగ్గర ఉంది కానీ ఇటు వచ్చాము. ఎవరైతే ఇలా రావద్దు, ఎందుకంటే ఇక్కడ చెట్లు మనకు తెలియదు కదా ఇక్కడ ఏముంటాయో, ఏదైనా ఉండొచ్చు. సో మీరైతే ఏంటంటే ఎవరైనా సరే వచ్చేవాళ్ళు అటు మెట్ల మార్గం నుంచి కొద్దిగా లేట్ అయినా పర్లేదు, కిందకి నుంచి మెట్ల మార్గం నుంచి అయితే రండి. ఇక్కడ ఇదంతా ఏంటంటే చిన్న ఒక దారిలాగైతే పైకి చెట్లు అయితే కొట్టున్నాయి. అక్కడ ఏదో చిన్న గుహలాగా ఉందని చెప్పేసి ఏమన్నా కొట్టారేమో. మనకు ఆ కనిపిస్తున్న చెట్టు చూసారా, ఇదైతే మనం ఒక సినిమాలో అయితే భైరవద్వీప సినిమాలో కనుక ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది ఈ చెట్టు అయితే మనకి. ఒకసారి వెళ్ళేసి అక్కడ చూద్దాము. చూడండి ఈ చెట్టు ఎలా ఉందో. అక్కడ చిన్న గుహలాగైతే ఉంది, కనిపిస్తుంది అక్కడ నుంచి. అయితే ఈ స్వామివారికి ఇప్పటికైతే ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉన్నాయంట. ఆ రాజుగారు అప్పటి నుంచి ఇక స్వామివారికి ఆగకుండా అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి మనకి మెట్ల మార్గం అని చెప్పాం కదా, ఇదే మెట్ల మార్గం స్వామివారి దగ్గరికి రావడానికి మెట్ల మార్గం ఇది. మేమేంటంటే ఇంక ఇక్కడి నుంచి అక్కడ మనం వచ్చిన దారి ఇక్కడ కలుస్తుంది. ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళేసి ఒకసారి స్వామివారిని దర్శించుకొని ఇక కిందకు వద్దాం. ఒకసారి చూడండి, ఇదంతా మెట్ల మార్గం మనకు కనిపిస్తుంది. అయితే సాయంత్రం పూట అయితే ఎవ్వరూ ఉండరండి. ఎవరైనా వచ్చేవాళ్ళు ఏంటంటే అది చుట్టుపక్కల మొత్తం అదంతా రాయి మనం చూస్తున్నారు కదా, అదంతా చుట్టూ మనకి కొండ, ఇదంతా అడవి మార్గం ఇదంతా. సో ఇక్కడి నుంచి మనం ఇప్పుడు ఒకసారి స్వామివారి దగ్గరికి వెళ్దాం. చాలా ఎక్కువ మెట్లే ఉండవు, ఒక 50-60 మెట్ల కంటే ఎక్కువే ఉండవు. ఇదిగోండి, ఆ కనిపిస్తుందా అక్కడ స్వామివారు ఉంది. మనం ఇందాక చూసిందేమో మెయిన్ ఆలయం. ఇక్కడ కూడా స్వామివారు అయితే ఉన్నారని చెప్పారు. ఇదిగోండి కనిపిస్తుంది. అక్కడికైతే ఒకసారి వెళ్దాం మనం లోపలికి, చూద్దాం ఎంత లోపలికైతే గుహలాగుందో అనేది ఒకసారి వెళ్ళేసి చూద్దాం. ఇక్కడికి ఏంటంటే ఎవరైనా సరే వచ్చేవాళ్ళు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల లోపు అయితే రండి. మిగతా టైంలో అయితే కోతులు అయితే ఎక్కువ ఉన్నాయి కొంత. ఇదిగోండి స్వామివారు, ఇక్కడ స్వామివారు అయితే వెలిసినట్టే ఉంది. చూడండి స్వామివారి విగ్రహం.
ఇది ఇక్కడంతా. సో ఇక్కడైతే స్వామివారు వెలిసినట్టే ఉంది చూడండి. అయితే ఎక్కడి నుంచి ఏంటంటే మనం ఒకసారి అయితే కిందకి వెళ్దాం. ఎవరైనా వచ్చేవాళ్ళంటే ఇక్కడ భోజన వసతులు అయితే మాత్రం మేము వచ్చినప్పుడైతే ఏమీ లేవు, మిగతా రోజులు అయితే ఏమి ఉండవు. కానీ ఏంటంటే శనివారం రోజు ఏంటంటే స్వామివారికి ఎక్కువ మంది భక్తులు వచ్చేది రోజుగా. ఇదంతా ఏంటంటే ఇక్కడ వంటలు ఇలాంటివి వండుకోవడానికి ఇక్కడ ఇది ఉంది గాడి పొయ్యిలాగా ఇక్కడ పక్కన అయితే మనకు ఉంది. ఇక్కడ ఫ్యాన్లు అన్ని అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయండి. ఎందుకంటే శనివారం రోజు అయితే లక్ష్మీనరసింహ స్వామి వారికి మెయిన్ రోజు కాబట్టి ఆ రోజు అందరూ భక్తులంతా ఇక్కడికి వచ్చేసి వాళ్ళ వాళ్ళ మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటుంటారు ఇక్కడ. ఇదిగోండి, ఇదంతా మనం ఇందాక వచ్చాము, అటు నుంచి వెళ్ళాము, మనం ఏంటంటే ఇటు నుంచి వస్తున్నాం. మన బండి అయితే ఆ చెట్టు కింద పెట్టేసాం. ఈ వీడియోలో మనం ఈ లక్ష్మీనరసింహస్వామి ఆలయం గురించి అయితే చూసాం కదా. మరొక వీడియోలో మరొక దేవాలయం గురించి అయితే చూద్దాం. మన మిగతా వీడియోలన్నీ చూడండి. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.